హాయ్ హలో అండి. ఈ వీడియోలో వచ్చేసి మేము హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. House shifting అంతా కూడా ఈ వీడియోలో చూపించేస్తాను. అంటే యాక్చువల్గా మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళు ఎలా ప్యాక్ చేశారు అనేది ఒకసారి చూసేసేయండి. ఇంతకుముందు మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు కొంతమంది చేశారు, కానీ వాళ్ళు అస్సలు సరిగ్గా చేయలేదండి. చాలా చండాలంగా చేశారనమాట. వీళ్ళు మాత్రం కొద్దిగా నీట్గా చేశారు. అప్పుడైతే లాస్ట్ టైం మా సామాన్లు కూడా కొన్ని పాడైపోయినాయి అనమాట. అలా చేసేసారు. ఈసారి అయితే చూస్తున్నారు కదా, ప్రతి రూమ్లో కూడా ఇలా ఐటమ్స్ అయితే ఓపెన్ చేసి పెట్టేశారు. తర్వాత ఇలా స్టవ్ కూడా బబుల్ ర్యాప్ తోటి అయితే ర్యాప్ చేసేసారండి. కొద్దిగా ఉన్నంత వరకు కూడా కొద్దిగా నీట్గా అయితే ప్యాక్ చేశారనమాట వీళ్ళు. ఫస్ట్ గ్యాస్ స్టవ్ ఇలా చేసేసిన తర్వాత కిచెన్లో ఐటమ్స్ కూడా నీట్గా 1 by 1 వేసేసారండి. అసలు యాక్చువల్గా అసలు ఇంత సామాన్ అయితే నా లెక్క ప్రకారం ఉండకూడదనమాట. ఉంటే ఇంత బాధపడాలి హౌస్ షిఫ్ట్ అవుతున్నప్పుడు. నాకు అలాగే అనిపించిందండి. అంటే ఏ ఐటమ్స్ కూడా అంటే పెద్ద పెద్ద ఐటమ్స్ అనమాట. Washing machine, fridge, AC, dining table, double cut మంచాలు, అదంతా సోఫా సెట్టు, ఇవన్నీ కూడా ఏవి తీసేయలేము. మిగతా ఏవైతే పనికిరావో ఆల్మోస్ట్ సగం ఐటమ్స్ అయితే తీసి పడేసామండి. అవసరం లేనివి, మనం వాడుకోలేనివి, స్టీల్ ఐటమ్స్ కానీ అల్యూమినియం కానీ వేరే వేరే ఇంకా చాలా పిల్లల ఐటమ్స్ అన్నీ కూడా వాడుకోని ఐటమ్స్ అయితే చాలా వరకు ఖాళీ చేసేసామండి. చూస్తున్నారు కదా, ఏ రూమ్లో ఐటమ్స్ కూడా ఆ రూమ్లో నిండిపోతున్నాయి అన్నమాట. 1 by 1 వాళ్ళు చక్కగా ప్యాక్ చేశారు. కొన్ని బాక్స్ ఐటమ్స్ తీసుకొచ్చి బట్టలు అలాగా ఉన్నాయన్నీ కూడా బాక్స్ ఎక్కువగా బాక్స్లో పెట్టేశారనమాట. ఇంకా కిచెన్లో ఐటమ్స్ ఏంటంటే చాలా వరకు స్టీల్ ఐటమ్స్, అల్యూమినియం ఐటమ్స్ అవన్నీ బస్తాలలో అయితే ప్యాక్ చేశారు. చూస్తున్నారు కదా, ఇలా ఆర్గనైజింగ్ డ్రాస్ వచ్చేసి వాటికి అవే వేసేస్తున్నారు అనమాట. ప్లాస్టర్ తోటి ఇలాగ వేసేస్తున్నారు. అందులో ఐటమ్స్ ఏమీ కదిలించలేదు, డైరెక్ట్గా ఇలాగే పెట్టేస్తున్నారు. అయితే ఏంటంటే వాళ్ళు ఆఫ్టర్నూన్ 2కి వస్తే ఈవినింగ్ 7:40 వరకు ప్యాక్ చేశారండి. ఓన్లీ ప్యాకింగ్ చేసి కిందకి తీసుకెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ అనమాట, కిందకి తీసుకెళ్ళి ఎక్కించటం 7:40 వరకు అయింది. అన్ని సామాన్లు అసలు నాకైతే అసలు ఈ హౌస్ shifting అంటేనే భయం వేసేస్తుంది అనమాట. అన్ని సామాన్లు ఎక్కడి నుంచి వస్తాయో ఏంటో తెలీదు. అంతా సర్దుకున్నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. బట్ తీసేటప్పుడు సర్దేటప్పుడు చాలా తలకాయ నొప్పిగా ఉంటుంది అనమాట. ఇన్ని సామాన్లా అనిపిస్తూ ఉంటుంది. పడేసిన తర్వాత కూడా మళ్ళీ కూర్చొని ఆలోచిస్తే అయ్యో ఈ ఐటెం అనవసరంగా పడేసామే అని అనిపిస్తూ ఉంటుంది. నాకు చాలా ఐటమ్స్ అయితే అలా అనిపించింది. ఇంకా కొన్ని ర్యాక్స్ అయితే ప్లాస్టిక్ ర్యాక్స్ అయితే బ్రేక్ అయిపోయినాయండి అంతకుముందు తీసుకొచ్చిన ఐటమ్స్లో. వీళ్ళైతే కొద్దిగా బాగానే చేశారు. ఇంకా ఇలాగా కిచెన్లో నేను ఎక్కువగా గ్లాస్ ఐటమ్స్ పెడుతూ ఉంటాను కదా, వాటన్నిటిని కూడా ఇలాగా పేపర్ వేసేసి ఇంకా ఎక్కువ వాటికి బబుల్ ర్యాప్ చేసి నీట్గా ప్యాక్ చేశారు.
చూస్తున్నారు కదా, ఇల్లంతా కూడా సామాన్లతోటైతే నిండిపోయింది. ఏ ఐటమ్స్ ఎక్కడ సర్దుకోవాలన్నా కూడా నేను house shifting అయిపోయిన తర్వాత ఆ సామాన్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసిన తర్వాత మనకి 2 బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక కిచెన్, అన్ని రూమ్లో కూడా ఏ ఐటమ్స్ ఎక్కడ పెట్టాలో గబగబా పెట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ఏంటి అనేది చాలా పెద్ద హెడేక్ అండి. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది తెలీదు. ఫస్ట్ ఇన్ని ఐటమ్స్ ఎలా సర్దుకోవాలో తెలీదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలీదు, అలా అనమాట. నాకైతే 2 డేస్ టైం పట్టేసింది. చూస్తున్నారు కదా, సామాన్లన్నీ ఏ రూమ్లోకి ఆ రూమ్లో, ఏ బెడ్రూమ్లో ఆ బెడ్రూమ్లోవి ఇలా ప్యాక్ చేసి పెట్టేశారు, బాక్సుల్లో పెట్టేశారు. మిగతావి కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా బస్తాలలో వేసేసి పెట్టేశారు. చూస్తున్నారు కదా, అన్నీ 1 by 1 pack చేసేసిన తర్వాత మొత్తం తీసుకెళ్ళి కింద పెట్టారు. యాక్చువల్గా మేము అంతకుముందు షిఫ్ట్ అయినప్పుడు DCM తీసుకున్నారండి, పెద్దది, ఇదేమో చిన్నది. అసలు ఇందులో సరిపోతుందా లేదా, సరిపోతుందా లేదా ఎన్నిసార్లు అడిగామో సరిపోతుంది సరిపోతుంది అని చెప్పి ఇంకా వాళ్ళు 1 by 1 నీట్గా అనమాట, చిన్న వెహికల్ కాబట్టి నీట్గా 1 by 1 సర్దారు. అందుకని అంత టైం పట్టిందండి. 1:45కి వచ్చారు, దగ్గర దగ్గర 7:40 అయిందండి నైట్. అప్పటి వరకు కూడా 1 by 1 అసలు ఇవన్నీ ఎలా పడతాయో అర్థం కాలేదు. బట్ బాయ్స్ అయితే నీట్గా ఎక్కించేసారనమాట. ఇంకా మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే మేము ముందే తీసేసుకున్నామండి. అంటే వాలెట్స్ కానీ, ఇంకా గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ, ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు చెప్తారనమాట, ముందే తీసేసుకోండి అని చెప్పేసి అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసేసాను. ఆ తర్వాత ల్యాప్టాప్స్, ఫోన్లు, ఛార్జర్స్, మనకి ఏం ఇంపార్టెంటో మన ఇంట్లోకి వెళ్ళగానే ఏమి ఫస్ట్ కావాలో ఐటమ్స్ అయితే నేను ఒక బ్యాగ్లో పెట్టేసుకొని అది మా బైక్ మీద పెట్టుకొని బైక్లో తీసుకొచ్చేసుకున్నాం అనమాట. ఇంకా అవసరం లేని అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసి ఏవైతే బండిలో పెట్టేసేలా అన్నీ అందులో పెట్టేసేసాము. మాకేం ఇంపార్టెంట్ అవి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా సోఫా అయితే చూసారు కదా, మెట్ల మీద నుంచి అయితే పట్టట్లేదని చెప్పేసి ఇలా తాళ్ళు అయితే కట్టేసి కిందకైతే స్లోగా దించారనమాట. చాలా కష్టపడ్డారండి సోఫా సెట్ అయితే తీసుకెళ్ళడానికి, చాలా ఇబ్బంది పడ్డారు. పెద్ద పెద్ద చైర్స్ 2, అలాగే 3 సీటర్ అనమాట. 2 సీటర్స్ బాగానే వెళ్ళినాయి కానీ 3 సీటర్కి అయితే ఇలా తాళ్ళు వేసి అయితే దించారనమాట. ఇదండి మొత్తం మా house shifting video. తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళి తీసేంత ఓపిక లేక తీయలేదు.